అంటే ఇది మొత్తం వస్తుంది, ఎంత ఇస్తారో మొత్తం వస్తుంది.
హుహు.
అలా నిలబడున్న కంకి కూడా పాలిపోతుంది.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక 10 డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షానికి తప్ప అయిపోయింది కంకి అంతా.
హుహు.
ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాను బాగా బీభత్సమైన గాలికి మొత్తం బ్లాక్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్. ఇది పొలం దీంట్లో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
అడుగు మీరు ముందుకు
పర్లే పర్లే, మీరు
రెండు అడుగులు సార్.
కొంచెం దూరం సార్, అటు కూడా
మీరు కొంచెం ఒక అడుగు ముందుకు.
పర్లే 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 పర్లే.
మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్. ఇది Diviseema sir. Actually if you recollect sir, 1977లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్. యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ. దానివల్ల it gets expose to more winds very often sir actually. దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు 80% చెట్లు ఇదే ఏరియా సార్. ఇంకొక 3-4 మండల్స్లోనే ఉన్నాయి. So they are very vulnerable sir actually.
తర్వాత రెండో సార్, అవుట్ ఫాల్స్ వేసి గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేసింది.
ఏది సార్?
అవుట్ ఫాల్స్ వేసి గేట్లు మీరు కూడా ఒకసారి వచ్చిన మాడారు.
అవునవునవునవును.
అది 38 కోట్లతో గవర్నమెంట్కి వెళ్ళింది. అది అయితే తప్ప ఈ 5,000 ఎకరాలు ఇవాళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకునే పరిస్థితి.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్. ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తుంది, అక్కడి నుంచి నీళ్లు రాదు.
మళ్ళీ తిరిగి వెనక్కి.
బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir.
హుహు. ఓహ్!
దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్. అప్పుడు పంట నష్టం ఎక్కువవుతుంది సార్.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ఇప్పుడు. దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ముందు ఇటు వచ్చేస్తుంది.
పోటు ఎక్కినప్పుడు వాటర్ సప్లై వెళ్తుంది సార్.
దాంతో ఏంటంటే మొత్తం
పోర్టు వచ్చేస్తా ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. జగదట్టేసినప్పుడు ఈ పొలాల నీరు బయటికి వెళ్ళదు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
దానివల్ల ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
సార్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు, ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్. దానివల్ల at least 50% of the inundation straight away తగ్గిపోతుంది సార్ యాక్చువల్లీ.
అది చాలా ఇప్పుడు దాదాపు 5,000 ఎకరాల్లో నీరు ఉందంటే పంట
ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును sir, very very recurring issue sir.
పెద్ద ఇష్యూ అండి.
Madhu గారు ఒకసారి.
అవును, అక్కడ వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో కూడా ఉంది అక్కడ.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తానికి వెళ్ళి ఇక్కడ పెట్టారు కలెక్టర్ గారు. ఫస్ట్ టైం.
కూడా.